పోతిరెడ్డిపల్లి శివార్లోని కందిలో గల రాక్ చర్చ్ లో చిల్డ్రన్స్ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి ఈ ప్రత్యేక కార్యక్రమంలో భక్తులను అరవించే రీతిగా చిన్న పిల్లలు చక్కని పాటలు పాడారు అంతేకాక చక్కని నృత్యాలతో వచ్చిన ప్రజలను పిల్లలు అలరింప చేశారు క్రీస్తు జన్మాన్ని గురించి ప్రత్యేకంగా నాటిక వేసిన పిల్లలు చేసిన ప్రదర్శనలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి ఈ ప్రత్యేక కార్యక్రమంలో ఫాస్టర్ ఎంఎస్ పాల్ మాట్లాడుతూ చిన్న బిడ్డల పట్ల దేవుని ప్రేమ చిన్న బిడ్డల పట్ల దేవుని కాపుదల ఎంతో గొప్పదో వచ్చిన భక్తులందరికీ వివరించారు భక్తుల నిజ దేవుని యొక్క ఆశీర్వాదాలు కలిగి ఉండాలని ఫాస్టర్ పేర్కొన్నారు ఈ ప్రత్యేక కార్యక్రమంలో రాక్ సంఘం పెద్దలు పరిచారకులు విశ్వాసులు సండే స్కూల్ టీచర్లు పాల్పొందారు ఇరవై ఐదవ తారీఖున క్రీస్తు జన్మం పురస్కరించుకుని అద్భుతమైన క్రిస్మస్ వేడుకలను పిల్లలు మరియు యువస్థుతులు మరియు స్త్రీ పురుషులు చక్కని సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగుతాయని తెలిపారు వందలాదిగా భక్తులు వచ్చి ఈ ప్రత్యేక కార్యక్రమంలో పొందవలనని ఒక ప్రకటనలో పేర్కొన్నారు ప్రైజ్ గారు ఏసైనామలో సంగారెడ్డి మరియు చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మళ్ళీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో క్రిస్మస్ మాసంలో మనందరూ వచ్చేసాం కదా మరి క్రిస్మస్ మాసం అంటేనే యవనస్తులు చిన్నపిల్లలు పెద్దలు స్త్రీలు పురుషులు ఎంతో సంతోషంగా మరి అంబరాన్ అంటే సంబరాన్ని చేసుకునే సమయం మరి ఇటువంటి సమయంలో మన పోతిరెడ్డిపల్లి కంది రాక్ చర్చిలో ఎంతో అద్భుతంగా మరి స్త్రీలు గమనస్తులు అలాగే పురుషులు మా చిన్న బిడ్డలు ఈరోజు మా చిన్న బిడ్డలు ఎంత అద్భుతమైన కార్యక్రమాన్ని జరిగించారు మరి ఆ కార్యక్రమానికి దేవుడు ఎంతగానో మరి పిల్లలు వర్క్ చేసిన స్క్రిప్స్ కానీ లేకపోతే నాటికలు కానీ ప్రజలు ఎంతగానో అలరించినాయి మీ అందరికీ ఒక శుభవార్త మరి ఈ సంవత్సరం ఇరవై ఐదో తారీఖు జరిగే క్రిస్మస్ వేడుకకు పోతిరెడ్డిపల్లి కంది రాక్షలో ఉంటున్న యొక్క శ్రేష్టమైన సంబరానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం దేవుడు వాటి అనగానే చక్కని ఆధ్యాత్మిక కార్యక్రమాలు నృత్యాలు అంతేకాకుండా చక్కని మరి కాంతులతో వెలజల్లే పండుగ మీరు అందరూ వచ్చి ప్రయపరచాలని మీ అందరికీ ఆహ్వానిస్తూ మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు గాడ్ బ్లెస్ యువర్